సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటన భద్రతా ఏర్పాట్లపై ఆంధ్రప్రదేశ్ police director general Harish Kumar Gupta police అధికారులతో సమీక్షించారు. పోలీసు అధికారులు ప్రణాళిక ప్రకారం సమన్వయంతో పనిచేయాలని ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ నేపథ్యంలో శ్రీశైలంలో ప్రధానమంత్రి పర్యటనకు విస్తృత ఏర్పాట్లు చేశామని నంద్యాల ఎస్పీ సునీల్ షెరాన్ తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల, కర్నూలు జిల్లాలలో గురువారం పర్యటిస్తారు. ప్రధానమంత్రి ఢిల్లీ నుండి బయలుదేరి కర్నూలు విమానాశ్రయానికి చేరుకుని అక్కడ నుండి హెలికాప్టర్లో సున్నిపెంటకు చేరుకుంటారు. అక్కడ నుండి రోడ్డు మార్గంలో శ్రీశైలం వెళ్లి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకుంటారు. ఆ తరువాత శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శిస్తారు.
కర్నూలులోని నన్నూరు గ్రామం వద్ద జరిగే సూపర్ జీఎస్టీ రెండు పాయింట్ సున్నా రీఫార్మ్స్ కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం జరిగే బహిరంగ సభలో ప్రజలనుద్దేశించి ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. దయచేసి ఆంధ్రతేజం NEWS ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మీ ఆంధ్రతేజం.